ఇక్కడికి రావడం, అందరినీ మంచి అమ్మవారి భక్తి గీతాలతో అలరించడం చాలా ఆనందదాయకము. కాబట్టి అందరూ వాళ్ళు పాడిన పాటలకు, వాళ్ళు చేసిన అన్ని లయలకు చాలా బాగున్నాయి. ఇంతవరకు ఇంత మధురంగా మన గుళ్ళో ఎవరు ఇక్కడ పాడలేదు. కాబట్టి మనము ఇట్లా భవిష్యత్తులో కూడా ఇట్లా ఇంకా మంచి మంచి కార్యక్రమం ఇంకా ఏర్పాటు చేస్తాము. అప్పుడు కూడా మీరు మీరు ఆహ్వానిస్తాము, తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా వీళ్ళు చేసినందుకు మన banaganapalle ఆర్యవైశ్య సంఘం సభ్యులు అందరూ ఒకసారి వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేయండి. జై వాసవి. తర్వాత ఇప్పుడు మన మన అనంతపురం భజన మండలి సభ్యులకు మన banaganapalle సంఘం ఆర్యవైశ్య సంఘం సభ్యులచే చిన్న సత్కార కార్యక్రమం ఉంటుంది. అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాము.
అవకాశం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తాము. మీరు జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి. అమ్మ వినాయక చవితి సందర్భంగా పదవ తారీఖు మహిళలకు ఒక కార్యక్రమం ఏర్పాటు.